Good evening everyone, in the name of Jesus. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క మరి అమూల్యమైన సెషన్లోకి మీ అందరికీ ప్రత్యేక స్వాగతం పలుకుతున్నాను. నేను మీ Joshua Karravula from Abundant Life Fellowship. నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు. ఈరోజు దేవుని యొక్క కృపచేత ఆయన ఇచ్చిన ఆ ఆయుష్ను బట్టి ఈరోజు ఆయనకు నేను కృతజ్ఞత సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటాను. హల్లెలూయా. మరి మీరు కూడా దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో ప్రతి ఒక్కరి వందనాలు తెలియజేయాలి. అలాగే దేవునికి సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించాలి. హల్లెలూయా. Thank you Lord, thank you. So we are discussion. మరి ఈరోజు మనం చేసుకుందాం డిస్కషన్ కీర్తనల గ్రంథం 119 అధ్యాయం నుంచి 170 వచనం చూసుకున్నట్లయితే మరి కళ్ళు మూసుకున్న చేసిన ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. దేవా యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. మరి ఈ యొక్క తండ్రి మంచి దినంలోకి మీరు మమ్మల్ని తీసుకొచ్చిళ్ళు, మీకు వందనాలు తండ్రి. సాయంకాలం సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడతారని మేము నమ్ముచున్నాం. మీ మాటలను బట్టి మాకు ధైర్యం తెమ్మని, మా యొక్క తప్పొప్పులను తెలియజెప్పమని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you అని thank you. So కీర్తన గ్రంథం 119 అధ్యాయం నుంచి 170 వచనం, సారీ, కీర్తన గ్రంథం 119 అధ్యాయం నుంచి 150వ వచనం. హల్లెలూయా. చూడండి, దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించి ఉన్నారు. అలా హల్లెలూయా. చూడండి, ఎలా అంటే సమీపించుచున్నారు అని అంటున్నాడు. అంటే ఇక్కడ భక్తుడు చాలా దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. ఆయన ఎన్నో కష్టాల నుండి వచ్చిండు. నా పరిస్థితులు ఏదేమైనా ప్రభువా నీ మీద ఆధారపడి ఉంటా అని ఆయన ఫిక్స్ అయింది ఆల్రెడీ. సో అయితే ఇలాంటి సిచ్యువేషన్లో ఆతురంగా చెడుగు చేసే వాళ్ళు నాకు దగ్గరగా ఉన్నారు. అంటే దుష్కార్యములు చేయువారును, దుష్కార్యములు అంటే చెడు చేసేవాళ్ళు మరియు నాకు దగ్గరగా ఉన్నారు. మళ్ళా నీ ధర్మశాస్త్రము త్రోసివేయవారు, వాళ్ళు నీ ఉపదేశానికి దూరంగా ఉన్నారు. త్రోసివేసేవారంటే ధర్మశాస్త్రం ఆయన యొక్క దేవ మీ యొక్క ఉపదేశములను త్రోసివేయాలంటే దూరముగా ఉంచేవారు. సో ఇక్కడ ఏంటంటే ఏమంటున్నా, ఆతురంగా చెడు చేసే వాళ్ళు నాకు దగ్గరగా ఉన్నారు, నీ ఉపదేశములను నీ ఉపదేశానికి ఎవరైతే నాకు దగ్గరగా ఉంటారో చెడు చేసేవాళ్ళు, వాళ్ళు నీ ఉపదేశం దూరంగా ఉన్నారు అని అంటాడు. హల్లెలూయా. చూడండి ప్రియ సంగమా, సిచ్యువేషన్ ఎట్లుందంటే కొంతమంది మనుషులు ఉంటారు. కొంత అంటే అందరినీ అనట్లేరు, దేవుని అందు భయభక్తులు లేని వాళ్ళు అంటే తెలిసి తెలిసి కూడా ఇది మిస్టేక్ అని తెలిసి కూడా కొందరు మిస్టేక్ చేస్తారు. సో అలాంటి వారి గురించి ఈరోజు ఎలా ఆ భక్తుడు చూసిండు అన్నట్టు, ఆ నిత్య జీవితంలో ఏమేం జరిగినాయి, ఎట్లా ఏంది ఆ సిచ్యువేషన్ చూసి దేవునికి ఇలా చెప్తాడు. ఏమన్నానంటే, కొంతమంది మనుషులు ఆత్మ సంబంధమైన విషయాల్లో ఎంత అజ్ఞానంలో ఉంటారంటే, అంటే కొంతమంది మనుషులు ఆత్మ సంబంధమైన విషయం ఆయన ఆత్మ చెప్తుంది, this is right, this is right అని చెప్తుంది. సో అయినా కానీ ఆయన ఆత్మ సంబంధమైన విషయంలో అంటే ఆత్మను చంపుకుంటాడు, అంటే ఆత్మను ఖరాబ్ చేసుకుంటాడు ఆయన. ఇప్పుడు ఆత్మ సంబంధమైన విషయంలో ఎంతో అజ్ఞానంలో ఉంటారు వాళ్ళు. హల్లెలూయా. ఎంత అజ్ఞానంలో ఉంటారంటే వారు కేవలము చెడుగా ప్రవర్తించడమే కాక వాళ్ళ ప్రవర్తన చెడుగానే ఉంటుంది ఎప్పటికీ. ఎందుకనంటే వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే ఇవాళ చెడే చేయాలి అని అంటారు. వాళ్ళు చెడుగా ఉండటమే కాక చాలా ఆతురతతో అలా చేస్తారు అన్నట్టు. ఆతురత అంటే ఎంతో ఉత్సాహంతో చేస్తారు. ఎవరినన్నా హింసించాలన్నా, ఎవరైనా తిట్టాలన్నా, ఎవరైనా కించపరచాలన్నా, ఎవరినైనా కించపరచాలన్నా ఎంత ఆతురతతో వాళ్ళు అలా చేస్తారట. చూడండి, అలా అంటే అలా ఆత్మను ఖరాబ్ చేసుకుంటారు వాళ్ళు. ఈ దేవా మరి ఈ పరిస్థితులు ఏంది అని ఆ యొక్క భక్తుడు వాళ్ళని కాపాడు అని బాధపడతాడు. సో అయితే ఇక్కడ మరి వాళ్ళు అట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఎవరైతే దేవుని మీద ఆధారపడి దేవా మరి నాకైతే నీవు తప్ప నాకు ఎవరు లేరు అని ఆధారపడి ఉంటారో విశ్వాసులను చెడగొట్టేందుకు ప్రయత్నించడానికి వారు విశ్వాసులకు దగ్గరగా ఉంటారు. హల్లెలూయా. ఇక మరి చూడు మరి ఎట్లున్నదో. అయితే మరి ఇప్పుడు ఆ విశ్వాసి ఆయనను ఏమన్నాడు, ఆయనను ఒక మాట అన్నాడు, ఆయనను తిట్టడు, ఏం చేయడు, వాళ్ళ ఇంట్లో ఆస్తిపాస్తులు తీసుకోడు, వాళ్ళ ఇంట్లో పోయి లొల్లి పెట్టాడు. అయినా కానీ కేవలం దేవుని మీద ఆధారపడడం వల్ల ఈయన ఆయనకి వేరే వాళ్ళకి ఏమవుతుంది? సో వాళ్ళ పనాలు చేసుకోవచ్చుగా, కానీ వాళ్ళ ఆత్మ సంబంధ విషయంలో వాళ్ళు ఖరాబ్ చేసుకుంటే కాక, చెడు చేసుడమే కాక, ఆతురతతో ఏమని అంటారంటే, ఎవరైతే దేవునిపై ఆధారపడి ఉంటారో వాళ్ళకు చెడగొట్టడానికని వాళ్ళు ఈ యొక్క దేవునిపై ఆధారపడి ఉండే విశ్వాసాలకు దగ్గరగా ఉంటారు. కానీ ఒక విషయం మాత్రం వాళ్ళకు గుర్తత్తలేరు, వాళ్ళు గుర్తుంచుకుంటలేరు. వాళ్ళు వీళ్ళకు విశ్వాసాలకు దగ్గర ఉంటారు, కానీ దేవాది దేవుడైనా నిజ దేవుడైనా యేసయ్యకు మరి దూరంగా ఉంటున్నారు. హల్లెలూయా. దేవునికి దూరంగా ఉన్నవారు ఎప్పుడు కానీ మరి జీవించలేరండి. హల్లెలూయా. ఆ దేవునికి దగ్గర ఎప్పుడైతే మనము ఉంటామో వాళ్ళకు మంచి ఆ ఒక పాపంలో పడిపోకుండా ఏది అసత్యం, ఏది సత్యం, ఏది నిజం అనిజం, ఏది మరి కరెక్టా తప్పొప్పులు ఏంటి, మరి వివేకంతో జ్ఞానంతో ఎలా బతకాలనేది మొత్తం తెలుస్తుంది. హల్లెలూయా. సో మరి ఇక్కడ దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము ఆ మంచి జ్ఞానంతో దేవునిపై, దేవుని యొక్క జ్ఞానంతో దేవుని సహాయం, పరలోక సహాయం కోరుదాము. దేవా నీ సహాయం కావాలని చెప్పేసి ఆయన జ్ఞానంతో మనం ముందుకు అడిగితే సదా ఎల్లప్పుడు మనము ఆయన యొక్క కృప ఆశీస్సులతోటి ముందుకు వెళ్తామండి. హల్లెలూయా. Praise Lord. దేవుడు ఈరోజు మనకు ఈ వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడాడు. అందుకోసమే దేవునికి మనము ఏం చేయాలి? సదా ఎల్లప్పుడు కృతజ్ఞత చెల్లించాలి. Thank you Lord, thank you.